ఏంటంటే ఈ కుర్రదవ చెప్పిన మాటలు నమ్మి లా అండ్ ఆర్డర్ అంటేనే లెక్కలేనట్టుగా మాట్లాడుతున్నారు. మున్సిపాలిటీ వాళ్ళు వేసుకుంటారు కాకి గుడ్డలు, పర్సు ఆలకిచ్చి ఉండొచ్చుగా.
మున్సిపాలిటీ వాళ్ళు రోడ్లు ఊడుస్తుంటారు గాని డ్యూటీ చేరండి.
మేడం,
ఎస్ఐ గారు, మీ కాకి బట్టలు చూసినా మీ టోపీ చూసినా భయపడి పారిపోయే వయసు ఆ కుర్రవాడిది. అటువంటి పసివాడు మీకే పరిసిచ్చానని వేలెత్తి చూపిస్తున్నాడంటే వాడి మాట నమ్మాలా, మీ మాట నమ్మాలా?
ఇంతకీ ఏంటండి మీరు అనేది?
మీరు చేసిన పని వల్ల నేను చెప్పిన పాఠాలు, నీతి కథలు వాళ్ళకి తప్పులుగా కనిపించి తప్పుదారిని నడిస్తే వీళ్ళు రేపటి పౌరులు కాదండి, రేపటి దొంగలుగా తయారవుతారు. దానికి మీరు నేను బాధ్యులు అవుతాం. ప్లీజ్ దయచేసి నిజాన్ని ఒప్పుకోండి.
ఇదిగో టీచర్ అమ్మావు, ఇది బడి కాదు, నేను ఎక్కడ దొరుకున్న లొట్టిగాని కాదు. నీ ఇష్టం వచ్చాడు మాట్లాడటానికి. ఏ ఊరితో మాట్లాడతావో తెలుసా?
తెలుసు, మీరు ఎస్ఐ అని తెలుసు, మీ పైన సిఐ ఉంటారని తెలుసు, ఆ పైన ఎస్పీ ఉంటారని తెలుసు, ఆ పైన డిఐజీ ఉంటారని తెలుసు. కానీ మీరు నిజాన్ని ఒప్పుకొని ఈ పిల్లాడి పర్సు ఈ పిల్లాడికి ఇవ్వకపోతే నేను ఈ పిల్లలు కలిసి మీ స్టేషన్ ముందే ధర్నా చేస్తామన్న సంగతి మీరు తెలుసుకుంటే మంచిది.
ఏంటి బెదిరిస్తావా?
అవును, ధర్నా చేయడమే కాదు, పై అధికారులకి రిపోర్ట్ ఇస్తాం, నిజాన్ని మీ నోటితోనే ఒప్పిస్తాం.
ఆగండి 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 ఆగండి. మీరెంత గట్టిగా చెబుతున్నారంటే ఈ కుర్రోడు ఆ పర్సుని ఈ స్టేజ్లో ఖచ్చితంగా ఇచ్చుంటాడు. కానిస్టేబుల్స్ అందరు లోపల రండి. ఏండే ఈ ఎస్ఐ స్టేజ్లో లేకపోతే ఈ కానిస్టేబుల్స్ లాకప్లో ఉన్న కేడీల దగ్గర పర్సులు కూడా కొట్టేస్తారు. రే, నీ దొంగ సూపులు సొత్తంటే నాకు అనుమానంగా ఉంది.
సార్.
లోపలికి పద. చెప్పు, ఆ కుర్రోడు పర్సు ఎక్కడ దాచావు చెప్పు.
నాకు తెలియదు బాబు,
రే, ఈ ఎస్ఐ నవనీతంతో పెట్టుకోబోక. చెప్పు, ఆ కుర్రోడు పర్సు ఎక్కడ దాచావు?
నాకు తెలియదు బాబు, నాకు తెలియదు బాబు, నాకు తెలీదు,
నువ్వే దాచావు, నువ్వే దాచావు చెప్పు. నీకు తెలుసు చెప్పంటే నీ కాళ్ళు ఎరగొడతా. చెప్పు, ఎక్కడ దాచావు చెప్పు, చెప్పు.
నాకు తెలీదు, నాకు తెలీదు.
హట్టరా దారికి ఈ ఎస్ఐ దెబ్బంటే ఏంటనుకున్నావు? ఈ పర్సు నీ దగ్గర పెట్టుకుని తెలియదంటవా? నడు, ఆ మాటల ముందు ఒప్పుకో. నడు నడు. ఇందాక నుంచి ఆడు నన్ను దొంగ దొంగ అంటే ఒక్క ముక్క కూడా మాట్లాడవరా? నీ ఎవ్వ నీలాంటి వాళ్ళు ఉండబట్టి మన డిపార్ట్మెంట్ పరువులు పోతున్నాయి. మొత్తానికి కుర్ర బుద్ధి పోనిచ్చుకున్నావు కాదురా. పర్సు ఆడికిచ్చి నాకిచ్చానన్నావు. ఇంకా నయ్యం దొరికింది కాబట్టి సరిపోయింది, లేకపోతే జనం అనవసరంగా నన్ను దొంగ అనుకునేవారు. ఇదిగా నీ పర్సు తీసుకా.
ఈ పర్సు నాది కాదండి.
అదేంటి మళ్ళీ?
అవునండి, ఎవరికిచ్చానో నాకే గుర్తులేదు. గుర్తుండటానికి మీలా పెద్ద వెధవను కాదు కదా. పద టీచర్, వెళ్దాం. టీచర్, మీ కిష్టిగారు తెలుసుగా, నా పెన్ను కాజేసి కాజేయలేదని అబద్ధం ఆడితే వాడికి ఒళ్ళంతా గజ్జి కురుపులు లేచాయి. గవర్నమెంట్ గారు ఒకరు సొమ్ము కాజేస్తే ఎవరికైనా అంతే. పద టీచర్.
బాబు, బుద్ధుడు వెళ్ళిపోయాక మరో బుద్ధుడు పుట్టాడేమో అనుకున్నారు. మహాత్ముడు పుట్టాడు. మహాత్ముడు వెళ్ళిపోయాక ఇంకెవ్వరూ పుట్టరేమో అనుకున్నారు. కానీ నిన్ను చూశాక ఆ భయం అక్కర్లేదనిపిస్తోంది బాబు.
ఎస్ఐ గారు, ఒక పసివాడికి పక్కవాడి మీదున్న సానుభూతి మీకు లేకపోయింది. పోలీసు వారు అవసరానికి ఎవరినైనా ఇరికిస్తారని విన్నాను. కానీ పావు తన పిల్లల్ని తానే తిన్నట్టు మీరు మీ సొంత డిపార్ట్మెంట్ వాళ్ళని ఇరికించగలరని మిమ్మల్ని చూశాకే తెలుసుకున్నాను. చూడండి ఎస్ఐ గారు, పసిపిల్లల నుండి నేర్చుకోవాల్సింది చాలా ఉంది. ఇందాక మీరన్నారే పొట్టిలాగు అని, ఆ లాగు వేసుకుని స్కూల్లో చేరండి. ఈ పసిపిల్లలే మీకు పాఠాలు నేర్పిస్తారు. వస్తాను.
సార్, మీరు జాలిం లోషన్ కొనుక్కోండి సార్, మీ గజ్జి మాకంటకుండా ఉంటాను.
ఏట్రా ఇప్పుడు అదెందుకురా?
అమ్మా, అందరు నన్ను స్కూల్లో దొంగ కొడుకు దొంగ కొడుకు అంటున్నారు. అసలు నలుగురిలో తలెత్తు తిరగలేకపోతున్నాను.
ఎవర్రా మీ నాన్నగారిని అంత మాట అన్నది? వాళ్ళ లాకప్లో తోయించి నాలుగు తన్నిస్తాను. పోలీసుల్లో మీ నాన్నగారంత నిజాయితీ పరులు ఎవరూ లేరా?
చిచి, ఆయనతో కాపురం చేసి నువ్వు సగం పోలీసు అయ్యావు.
రా బాబు, త్వరగా రా, సైకిల్ ఎక్కు, స్కూల్కి వెళదాం.
ఈ రోజు నుంచి నీ సైకిల్ ఎక్కను తాతయ్య,
మరి స్కూల్కి ఎలా వెళ్తావు నువ్వు?
నడుచుకుంటూ వెళ్తాను.
అదేమిటి?
మీకు ఏమాత్రం సిగ్గు అభిమానం ఉన్నా ఈ రోజు నుంచి డ్యూటీ ఇక్కడ కాదు, స్టేషన్లో చేయండి.
భారతదేశములో ఉన్న పర్వతములలో హిమాలయ పర్వతములు చాలా ఎత్తైనవి. ఏం బంటి ఆలస్యంగా వచ్చావు?
Sorry teacher.
ఇంకెప్పుడు ఆలస్యం చేయకు, వెళ్ళి నీ సీట్లో కూర్చో.
టీచర్, మా నాన్న సుబ్బారావుకు అన్యాయం చేశాడు టీచర్. పర్సు తీసుకొని కూడా తీసుకోలేదని అబద్ధం ఆడాడు. మా నాన్న చేసిన తప్పును నన్ను సరిదిద్దుకోనివ్వండి టీచర్. టీచర్ ఇవ్వండి టీచర్, ఇవ్వండి. ఇవన్నీ నేను దాచుకున్న డబ్బులు టీచర్. ఈ ఉండిలో ఉన్న డబ్బులు సుబ్బారావుకి ఇవ్వండి టీచర్. టీచర్, నా స్నేహం మానొద్దని చెప్పండి టీచర్. చెప్పండి టీచర్. ఇది సరిపోకపోతే ఇంకా ఇంకా కూడబెట్టి తెచ్చిస్తాను టీచర్. టీచర్, నా స్నేహం మానొద్దని చెప్పండి టీచర్. టీచర్ చెప్పండి టీచర్. ఇది సరిపోకపోతే ఇంకా ఇంకా కూడబెట్టి తెచ్చిస్తాను టీచర్. చెప్పండి టీచర్. టీచర్.
చిచి, మన పిల్లల చేతే మనల్ని వెధవాలనిపించింది. ఇంకొన్నాళ్ళు పోతే మనకు తలకొరువు పెట్టి దిక్కు కూడా ఉండేది.
నీతులు చెప్పటం వరకు బాగానే ఉంది మహానంది, మరీ తల్లిదండ్రుల మీద కూడా తిరగబడమని చెప్తే ఎలాగా? తప్పు కదా. చూడండి బోసుబాబు గారు, అది ఇంకా ఆ స్కూల్లోనే పనిచేస్తే మనం ఆ స్కూల్కి కార్యవర్గ సభ్యులం అని చెప్పుకోవడం సిగ్గుచేటు. మీరు వెంటనే కల్పించుకుని దాన్ని ఊసు చేయించేయండి.
Good morning madam.
Good morning. Sorry Saraswati, నీకేం చెప్పాలో ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు.
ఏమిటి
నువ్వు స్కూల్ నుండి సస్పెండ్ అయ్యావు.
మేడం?
పేరెంట్స్ డే నాడు నువ్వు పిల్లల చేత ప్రదర్శించిన రూపకం తల్లిదండ్రుల్ని ఫూల్స్ చేసే విధంగా ఉందని కార్యవర్గం కమిటీ నిర్ణయించింది. ఇవిగో ఆర్డర్స్. ఈ విషయంలో నీకు నేనేమీ చేయలేకపోతున్నందుకు ఒక ఇన్స్టిట్యూషన్ హెడ్గా బాధపడుతున్నాను, సిగ్గుపడుతున్నాను.
మేడం, బాధ్యత లేని తల్లిదండ్రుల ప్రవర్తనకు మనం బాధపడి సిగ్గుపడి ప్రయోజనం లేదు. ఈ వృత్తికి గౌరవం ఇవ్వని తల్లిదండ్రులు ఉన్నంత వరకు మనకి పరిస్థితులు తప్పవు. ఒక టీచర్గా నా బాధ్యతను నేను సక్రమంగా నెరవేర్చినందుకు నాకు ఇచ్చిన సర్టిఫికేట్ ఈ సస్పెన్షన్ కాగితం. వస్తాను మేడం.
Good morning.
ఏమిట్రా పిల్ల వెధవల్లారా చూపులు? సెప్టెంబర్ నెల కసి పుస్తకంలో 25 ఏళ్ల పిల్లతో మీ ఈడు వెధవలు సాగించిన ప్రణయ కలాపం కథ వేశారు. మిమ్మల్ని చూస్తుంటే ఆ కథ గుర్తుకొస్తోంది. ఇక పుస్తకాలు తీయండి. తీసారా? ఇప్పుడు దానకర్ణుడు పాఠం తీయండి.
టీచర్,
చిచి చిచి చిచి, అప్పుడే మొదలెట్టావు. ఒకటిగా రెండుగా?
అది కాదు, ఈ రోజు మా సరస్వతి టీచర్ రాలేదే.
ఏం దాని మీద మనసు పడింది? అది రాదు, దాన్ని సస్పెండ్ చేశారు.
ఎందుకని?
ఎందుకా? డిసిప్లినరీ యాక్షన్, దాని బ్యాడ్ బిహేవియర్, బ్యాడ్ కండక్ట్.
Teacher మర్యాదగా మాట్లాడండి. అసలు అలాంటి యాక్షన్ మేము చేసుకోవాలి. పదండ్రా పోదాం.
టీచర్ టీచర్, మిమ్మల్ని సస్పెండ్ చేశారని ఆ సోకులాడి సూర్యప్రభ టీచరు తెగ వాగుతోంది. నిజమేనా టీచర్?
అవును, నిజమే.
నిజమా? ఎందుకు టీచర్?
నేను తప్పు చేశాను కాబట్టి.
మా అందరి తప్పులు సరిదిద్దే మీరు తప్పు చేశారంటే మేము నమ్మం టీచర్. మీరు వెళ్ళటానికి వీల్లేదు. మీరు వెళ్తే మేము క్లాస్లోకి వెళ్ళాం. మిమ్మల్ని మళ్ళీ చేర్చుకునేంత వరకు మేము స్ట్రైక్ చేస్తాం.
ఆగండి, ఆగండి, నా మాట వినండి. అన్యాయాన్ని ఎదిరించాలనే ఆలోచన మీకు ఈ వయసులోనే వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఒక టీచర్గా సస్పెండ్ అయిన నాకు మిమ్మల్ని చూస్తుంటే ప్రమోషన్ వచ్చినంత ఆనందంగా ఉంది. కానీ మీరు చేసే సమ్మెల వల్ల మీ చదువులు పాడైపోతాయి. అది నాకు ఇష్టం లేదు. నాకిష్టం లేని పని మీరెవ్వరూ చేయరని నా నమ్మకం. దయచేసి నన్ను వెళ్ళనివ్వండి. మీరంతా క్లాసులకు వెళ్ళండి.